మరి నా సాక్ష్యం కూడా నేను ఎప్పుడు చెప్పలేదు, అంతే కదా. నా సాక్ష్యం కూడా ఎప్పుడు చెప్పలేదు. నేను మొట్టమొదట నేను చేసే పని జ్యోతిష్యం చెప్పడం. జ్యోతిషము మరి యంత్రాలు, మరి మనుషులకు కట్టడము, ఇళ్ళకు కట్టడము, వాస్తు చూడడము, ఇది నా ఒక వృత్తి. ఎప్పుడు రెండు వేల ఎనిమిది వరకు నాకు ఆ వృత్తి నడిచింది. రెండు వేల ఎనిమిది వరకు అంటే మరి కోయ జాతిలో నుంచి నేను రక్షణ పొందుకున్నా. మరి అంతకుముందు మరి కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఎన్ని దేవస్థానాలలో అన్ని దేవస్థానాల్లో నేను వెళ్ళినా అక్కడ ఎన్నో రకరకాల పూజలు, మరి రాయికి మొక్కిన, చెట్టుకు మొక్కిన, పుట్టకు మొక్కిన రకరకాలుగా పూజలు చేసి మరి ఎంతో డబ్బు కూడా సంపాదించిన. కానీ ఈ జేబులో హజారు, ఈ జేబులో బజార్ అయిపోయింది. ఈ జేబులో హజారు ఉంటే ఈ జేబులో బజార్ ఎంబడే ఉన్నట్లుగా మరి అక్కడ అంటే అక్కడ అనేది మరి క్రియలు లేవు లోకంలో. మరి ఇంతకుముందు రాజరత్నం గారు చెప్పినట్లు లోకంలో తిరిగింది. మరి రెండు వేల ఎనిమిదిలోనే రెండు వేల ఎనిమిదిలో ఆగస్టు నెలలో నేను రక్షణ తీసుకున్నాను. ఎక్కడ? జడ్చర్ల ప్రాంతంలో దీనదయాలయ్య గారి సహవాసంలోనే అక్కడ రక్షణ పొందుకున్నాను. మరి నేను, నా కుటుంబం, అంటే నేను, నా భార్య, నా బిడ్డ. మరి మొదట బిడ్డ పెద్దది కాబట్టి చిన్నగా మగపిల్లలు ఇద్దరు ఇద్దరు కొడుకులు చిన్నగా ఉండరు, ఇక వాళ్ళకి అప్పుడు బాగా రక్షణ లేదు. కానీ మరి నా కుటుంబం అనేది మొట్టమొదట నేను, నా భార్య, నా బిడ్డ రక్షణ తీసుకున్నాం. తర్వాత అనేది నా కొడుకులు వివాహానికి వచ్చే సమయమైనప్పుడు కూడా వివాహానికి అంటే వివాహ దశకు వచ్చిన తర్వాత మరి నా కొడుకులు కూడా ఇద్దరు రక్షణ పొందుకున్నారు. మరి అలాగే నా కొడుకులకు కూడా ఇద్దరు రక్షణ పొందినటువంటి భార్యలే దొరికింది. మరి దూరం కాదు, రక్త సంబంధంలో దొరికింది. అంటే అదంతా దేవుని కృప అని చెప్పి మరి నేను మనవి చేస్తున్నా. ఏదేమైనా ఇప్పుడు కుటుంబము ఒక ఐక్యతతో దేవునిలో సంతోషం, ఏమి లేకపోయినా చాలా సంతోషంగా బ్రతుకుతుంది. మరి అప్పుడు వేలు సంపాదించిన కానీ అవన్నీ నిలబెట్టలేకపోయింది, నిలబడలే కూడా. మరి ఇప్పుడు ఏమి లేకపోయినా కుటుంబం ఐక్యతతో, సంతోషంతో, దేవునిలో ప్రేమతో బ్రతుకుతున్నాం. మరి కోడళ్ళు కూడా నా చక్కటి కోడళ్ళు నాకు దొరికింది. మరి వాళ్ళకు చెరొక కొడుకు, ఇప్పుడు పెద్ద కొడుకు ఒక బిడ్డ.
ఒక కొడుకు ఒక బిడ్డ, పెద్ద కొడుకు, చిన్న కొడుకు, ఒక కుమారుడు. మరి ఆ ఇద్దరు కుమారులు నా దగ్గరనే ఉన్నారు, చదువుకుంటున్నారు. మరి నా కొడుకులు ఇద్దరు వ్యాపారంలో ఉన్నారు. మరి రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి ఇంటికి వస్తారు. ఏదేమైనా దేవుళ్ళో ఎంతో సంతోషం. మరి ఆ లోకంలో ఉన్నప్పుడు మరి సంతోషం అనేది లోకంలో లేకపోయింది. ఎందు గురించి అంటే అది లోకము. మరి ఆ లోకంలో సంతోషం దొరకలేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అంతకుముందు కూడా నేను రక్షణ లేకి రాకముందు, నాకు యేసు ప్రభు అంటే తెలియక ముందు మా అమ్మ రక్షణ పొందుకున్నది. మా అమ్మ సొంత వీళ్ళ మేనత్తనే, పాస్టర్కు మేనత్తనే. అయినా మా అమ్మ రక్షణ పొందుకొని మరి మాకు ఎన్నోసార్లు చెప్పింది కానీ మేము వినిపించుకోలేదు, వినలేదు కూడా. ఇక మా అమ్మ చెప్పడం సాధించుకున్నది. వారం వారం చర్చిపోతుంది. మహబూబ్ నగర్లో అబ్రహామయ్య అని చెప్పి పాస్టర్ ఉండే, మరి ఆడికి వారం వారం పోతుంది. మరి మా అమ్మ అక్క కూడా పాస్టర్ అని అంటే సేవ చేసింది. మా అమ్మ అక్క, మా పెద్దమ్మ సేవ చేసిన మా పెద్దమ్మ వాడు కూడా ఎన్నోసార్లు అన్నా, నీకు తిండికి తక్కువైందా, బట్టలు తక్కువైందా, నీకు ఏ దానికి తక్కువ కాలేదు, మరి అన్న ఉన్నాడు, నేనున్నా, మేమంతా ఉన్నాము, మరి నువ్వు దేవుని ఎందుకు నమ్ముకున్నావు అని చెప్పి మా పెద్దమ్మను కూడా నేను హెచ్చరించినాను. అయినా నాకు మరి దేవుడు
ఏమైనా మాట్లాడతావా? ప్రార్థన చేస్తా. ప్రార్థన చేస్తా.
చాలా శోధన నుంచి నేను ఆ శోధనలోనే నేను దేవుడిని ఎరిగి బ్రతుకుతున్నప్పటి నుంచి ఒక ఐక్యతతో, ఒక సంతోషంతో మరి మేము బ్రతుకుతున్నాం. ఇప్పుడు ఆ జ్యోతిషము, యంత్రాలు, తంత్రాలు ఇవన్నీ కూడా బంద్ చేసుకొని మరి దేవుని సువార్త చేస్తున్నాం. మరి కోయనగర్ అనే ఒక గ్రామం మహబూబ్ నగర్లో ఒక కాలనీ ఉంది. మూడు వందల ఇండ్లు ఉంటాయి కోయనగర్లో. మా కోయ జాతి వాళ్ళే మూడు వందల ఇండ్లు. ఆ మూడు వందల ఇండ్లలో నేను ఒకటి. మరి మా వాళ్ళు చాలామంది అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు కొన్ని ఏళ్ళ క్రితం యేసుక్రీస్తు నమ్ముకున్నారు పెద్ద మనుషులు. కానీ వాళ్ళకి చెప్పేటోళ్ళు లేక మళ్ళీ పడిపోయింది. దేవుని సువార్త వాళ్ళకి అందలేదు. మరి కొంత మట్టుకు అందింది, అయినా కూడా వాళ్ళు నిలబడలేకపోయింది. ఆ తర్వాత మరి దేవుడు ఆ కృపను బట్టి, దేవుని కృపను బట్టి నేను రక్షణ పొందుకున్న తర్వాత కనీసం అంటే ఒక నలభై యాభై కుటుంబాలు రక్షణలో వచ్చింది.
మరి వారంతా బోత్పూరు, కోయనగరు, మరి ఈ గ్రామాలలో ఉన్నటువంటి వాళ్ళు మరి చాలామంది రక్షణ పొందుకొని ఇప్పుడు వాళ్ళు చర్చికి రావడం, మరి ప్రార్థనలో మంచి విశ్వాసంగా బ్రతకడం అనేది, మంచి విశ్వాసంలో ఉండడం అనేది వాళ్ళకు తెలిసిపోయింది. ఇక వాళ్ళంతా మమ్మల్ని చూసి ఈ జ్యోతిషాలు చెప్పడం అందరూ బంద్ చేసేది. ఇక నాటు వైద్యాలు చేసేటోళ్ళు వాళ్ళు కూడా వైద్యాలు బంద్ చేసింది. యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు కట్టేటోళ్ళు అవన్నీ బంద్ చేసింది. బంద్ చేసి ఇప్పుడు వ్యాపారాలు చేసుకుంటున్నారు వారు. మరి ఇంటికి ఎంతమంది మగపిల్లలు ఉంటే అన్ని కార్లు ఉన్నాయి, కార్లలో వ్యాపారం చేస్తుంది. మరి మన ఊరికి కూడా చాలామంది వచ్చింది వ్యాపారంలో కదా, మన ఊరు కూడా చాలామంది వచ్చింది. మరి ఇప్పుడు వ్యాపారంలో వాళ్ళు కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఇలాంటి రాష్ట్రాల్లో కూడా వ్యాపారాలు అంటే మార్కెట్లో ఏది కొత్తది వస్తే ఆ కొత్త వస్తువులు వాళ్ళు కార్లలో పెట్టుకొని అమ్మారు. మరి వ్యాపారంలో మంచిగా బలపడి నమ్మకంగా దేవునిలో వాళ్ళు బ్రతుకుతున్నారు. మరి ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నారు, కానీ మరి ఏదేమైనా ఇప్పుడు ప్రభుని ఎరిగి బ్రతుకుతున్నారు, ప్రభుని ఎరిగి జీవిస్తున్నారు. ఇప్పుడు ఆత్మీయతంగా బ్రతుకుతున్నారు, ఆత్మీయతంగా జీవిస్తున్నారు. మరి కోయ జాతిలో నుంచి మేము రక్షణ పొందుకున్నాం. మరి దేవుడు అనేది ఈ విధంగా వాడుకుంటున్నాడు. మరి అయ్యగారితో కలిసి మేము సేవ చేస్తున్నాము. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మరి అయ్యగారికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను.
చాలా సంతోషము. సాక్ష్యం కూడా చెప్పినందుకు ఆయన దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ఇప్పుడు మన మధ్యలో ఏలి అన్న వచ్చి ప్రార్థన చేస్తాడు.